అందువల్ల ఎఫెసీయులకు రాసిన పత్రిక అపోస్తలుడైన పౌలు అన్ని జనుల్లో నుండి యూదుల్లో నుండి క్రైస్తవులైన వారికి రాశారు. ఇది జైల్లో ఉండి రాశారు, రోమా జైల్లో ఉండి రాశారు. అంటే ఒక క్రైస్తవుడు ఎలాగో దీవించబడ్డాడు అంటే ఒక పాపి ఎలా రక్షించబడ్డాడు, దేవుని కృపచేత రక్షించబడ్డాడు. తాను చేసిన చెడు పనులు బట్టి ఏమయ్యాడు? చనిపోయాడు. ఈ దేవుని కృపను బట్టి క్రీస్తు ద్వారా బ్రతికించబడ్డాడు. బ్రతికించబడిన వాళ్ళు ఇద్దరు ఉన్నారు. ఎవరు? యూదుడు, అన్యులు, ఇద్దరు దేవాలయం అంతే. వాళ్ళిద్దరు ఎవరు? దేవుని ఆలయం. అనగా ఇద్దరంటే ఇద్దరు మనుషులే కాదు, అన్యులు యూదులు ఇద్దరు కూడా సంఘం. ఆ సంఘం ద్వారా దేవుడు తన జ్ఞానం తెలియబడాలని ఉద్దేశించాడు. అర్థమైందండి. ఆ సంఘము క్రీస్తు యొక్క ప్రేమలో వేరుపారాలని ప్రార్థన చేశారు పౌలు గారు 3వ అధ్యాయంలో. ఆ సంఘం దేవుని మహింపరచాలని ప్రార్థన చేశారు. ఆ సంఘం ఐక్యతగా ఉండాలని చెప్పారు 4వ అధ్యాయంలో. ఆత్మ కలిగించే ఐక్యత. ఐక్యత లేకపోతే పని పాడైపోతుంది. అపవాది ఎప్పుడు కూడా సంఘాలు పాడు చేసేది ఎందుకో తెలుసా అండి? చేసే మంచి పనులు ఆపేయాలంటే ఏం చేయాలి? ఐక్యత మీద కొట్టాలంటే. ఐక్యత మీద ఎప్పుడైతే కొట్టాడో అంతే, చేయాల్సిన మంచి పనులన్నీ ఏమైపోతాయి? ఆగిపోతాయి. అందుకే నేను చెప్తాను, ఎక్కడ పని ప్రారంభించబడిందో, సంఘం ఎక్కడైతే పని స్టార్ట్ చేసిందో అక్కడ సమస్యలు పెట్టడానికి అపవాది ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఎప్పుడైతే ప్రయత్నాలు చేస్తాడో ఆ ప్రయత్నాలు గుర్తించి క్రైస్తవులందరూ సంఘం అందరూ కూడా ఐక్యత కలిగి ఉండాలన్నమాట. ఐక్యతను పోగొట్టుకోకూడదు. మీకు అర్థమైందా? అందుకని స్థానిక సంఘం ద్వారా దేవుడు తనను మహింపరచబడాలని కోరుకుంటున్నాడు. ఆ రీతిగా సంఘము ద్వారా తన జ్ఞానం వెళ్ళాలని ఉద్దేశించాడు. ఐక్యత ఉండాలి. సంఘానికి ఏముండాలి? రక్షణ పొందిన వాళ్ళందరూ ఐక్యత ఉండాలి, ఒకటిగా ఉండాలి. దేవుని కూర్చున్న దేవుని కుమారుడు జ్ఞాన విషయంలో ఏకాత్మం ఉండాలి. అబద్ధ బోధలు ఉన్నాయి, అటు ఇటు ఈడ్చుకుపోయే అవకాశాలు ఉన్నాయి. మీకు అర్థమైందా? జాగ్రత్తగా ఉండాలి. తర్వాత దేవుని పోలు నడుచుకోవాలి. అనుజనుల ప్రవర్తన మానేసుకుని ఎలా ఉండాలి? దేవుని పోలు నడుచుకోవాలి. అనుజనుల ప్రవర్తన మానేసుకోవాలి, దేవుని పోలి నడుచుకోవాలి. అది ఎలాగంటే మాట్లాడుకుని మాట్లాడకుండా, మాట్లాడవలసినవి మాట్లాడుతూ, వదిలిపెట్టాల్సినవి వదిలిపెడుతూ, వెలుగు సంబంధులుగా, అర్థమైందా? సమయాన్ని సద్వినియోగం చేసుకునేవారుగా, జ్ఞానులుగా, మద్యంతో మత్తులు కాకుండా ఉండేవారుగా, మద్యం తాకుండా ఉండేవారుగా. అర్థమైందండి? ఆత్మపూర్ణులై అనగా ఆ దేవుని వాక్యంతో నింపబడిన వారై ఉండి కీర్తనల ద్వారా దేవుణ్ణి కీర్తిస్తూ హెచ్చరిస్తూ, ఆ దేవుణ్ణి కీర్తించేవారుగాను సహోదరుల్ని హెచ్చరించేవారుగా ఉండాలి. దేవునికి కృతజ్ఞత స్తుతులు ప్రభు ద్వారా ఎప్పుడు చెల్లించేవారుగా ఉండాలని చెప్తూ ఉండవచ్చు.
కాబట్టి భార్య భర్తలు ఎలా ఉండాలో చెప్పవచ్చు, తల్లి తండ్రులు పిల్లలు ఎలా ఉండాలో చెప్పాడు, దాసులు యజమానులు ఎలా ఉండాలి, క్రైస్తవులు అందరూ అపవాదిని ఎలా ఎదిరించాలో దేవుడికి సర్వాంగ కవచాన్ని తీసుకుని క్రైస్తవులు అందరూ అపవాదిని ఎలా ఎదిరించాలో సర్వాంగ కవచాన్ని తెలియపరిచారు. తర్వాత వందన వచనాలు తెలియజేసింది. అర్థమైందా? అందువల్ల పత్రిక మీద అవగాహన అయిందా అవలేదా? మొదటి శతాబ్దంలో రక్షణ పొందినట్టు వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు అంటే, ఎంత గొప్ప వాళ్ళు అంటే మహిమైశ్వర్యం కలిగిన వాడు, మహిమ యొక్క ఐశ్వర్యం కలిగిన వాడు. అందువల్ల క్రైస్తవుడు అంటే వాడు క్రీస్తు ద్వారా ఆశీర్వదించబడిన వాడు. ఆశీర్వదించబడినట్టు వాడు వాడి ప్రవర్తన అనేది ప్రత్యేకంగా ఉండాలి. అంతేగాని లోకం ఎలా బ్రతుకుతుందో మనం అలా బ్రతికితే క్రైస్తవులమని దేవుడు మన విషయంలో సంతోషపడు. క్రైస్తవుడిగా బ్రతికితే దేవుడు సంతోషపడు కదండి. యేసు ప్రభునందు దేవుడు ఆనందించాడు, ఆనందించలేదా? అలాగే ప్రభునందు మనం బ్రతికే బ్రతుకుని బట్టి, అందుకనే మనం ప్రభువుని సంతోషపెట్టేవారుగా ఉండాలి.